హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఈజీగా అండ్ టేస్టీగా చేసుకునే మిరియాల చారు చూసేద్దాం రండి. సో ఫస్ట్ అయితే పప్పు బాగా ఎనిపేసుకుని కొన్ని వాటర్ పెట్టేసి పోసుకొని స్టవ్ మీద పెట్టేసేయండి. స్టవ్ కూడా ఆన్ చేయండి. సో ఇప్పుడు కొంచెం ఎల్లి కొన్ని ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర తీసుకొని కచ్చా పచ్చాగా దంచేసుకొని మిక్సీ అవసరం జస్ట్ కచ్చా పచ్చాగా దంచేసుకుంటే చాలు. సో ఇప్పుడు టమాటా అండ్ కొంచెం చింతపండు ఆల్రెడీ నానబెట్టేసుకోండి. రెండు బాగా మెత్తగా చేసి బాగా కలిపేసేయండి. ఈ మిక్స్చర్ అంతా తీసుకొని ఆల్రెడీ పప్పు నానబెట్టేసి ఉడుకుతుంది కదా, అందులో వేసేయండి. సో దీంతో పాటు ఎల్లిపాయలు కూడా, ఎల్లిపాయలు, జీలకర్ర, ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి అండ్ మిరియాల పొడి, కరివేపాకు, పసుపు, ఉప్పు అన్నీ వేసుకొని బాగా మగ్గనివ్వండి, ఉడకనివ్వండి. చారు ఉడికితే టేస్ట్ బాగా ఉంటుంది. సో ఉప్పు మీకు కావాలంటే మళ్ళీ టేస్ట్ చూసుకొని లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు బాగా మగ్గుతుంది కదా, ఆల్మోస్ట్ చారు ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొక టూ టు త్రీ మినిట్స్ బాగా మగ్గనిచ్చేసేయండి. సో చారుకి తిరువాత అదే కంప్లీట్గా ఆప్షనల్. సో మేమైతే చాలా సింపుల్గా వేసుకుంటాం తిరువాత, నచ్చితే వేసుకోండి. సో ఆయిల్ బాగా హీట్ చేసేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు, మినప్పాలు అన్నీ వేసి సో ఆ మిక్స్చర్ అంతా తెచ్చేసి చారులో వేసేయండి. అంతే అండి, ఇదే మా ఇంట్లో చేసుకునే ఈజీగా బాగా టేస్టీగా ఉండే చారు. నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.